ఈరోజు స్పెషల్ వచ్చేసి జీరా రైస్ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా అయితే చూపించాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి లంచ్ బాక్స్లోకి అయితే నేను జీరా రైస్ అయితే చేసి చూపిస్తున్నానండి. దానికోసం అయితే నార్మల్ రైస్ అయితే వాడానండి. చూడండి, వాడుతున్నాను. మీరు దీన్నే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా అయితే ఉంటుందండి. అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో అయిపోయే జీరా రైస్ అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోయింది. దానికోసం అయితే నేను మూడు గ్లాసులు అయితే మామూలు రైస్ని అయితే తీసుకున్నానండి. మామూలుగా మనం వైట్ రైస్కి చేస్తున్నట్లయితే గ్లాస్కి రెండు గ్లాసులు అయితే వాటర్ పోస్తామండి. నేనైతే మూడు గ్లాసులకి ఐదున్నర గ్లాసులు అయితే ఒక హాఫ్ గ్లాస్ అయితే తగ్గించి అయితే పోసానండి. ఎందుకంటే మనం వెరైటీ రైస్ చేస్తున్నాం కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే తగ్గించానండి. మూడు గ్లాసులకి ఐదున్నర గ్లాసులు వాటర్ అయితే పోసాను. ఒక హాఫ్ అన్ అవర్ అన్ని ఇట్లా నానబెట్టుకోవాలండి. రైస్ అనేది చాలా బాగా నానుతుంది. చూడండి, ఈ జీరా రైస్లోకి అయితే నేను ఏ స్పైసెస్ యాడ్ చేయట్లేదండి. ఓన్లీ బిర్యానీ లీఫ్ మాత్రమే తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. నేను మూడు మిరి మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇది అచ్చం జీలకర్ర. జీరా రైస్ అనగానే గుర్తొచ్చేది ముందు షాజీరా, జీలకర్రేనండి. ఈ రెండు ఫ్లేవర్లతోనే మన జీరా రైస్ అనేది బాగుంటుంది. వేరే ఫ్లేవర్ వేయడం వేరే యాడ్ చేయడం వల్ల వీటిని అయితే డామినేట్ చేస్తుందండి. అందుకనే షాజీరా ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ అయితే రెండు కలిపి వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. చూడండి చూడండి దీనికోసం వెడల్పుగా ఉన్న గిన్నెనైతే పెట్టానండి. మందపుకున్న గిన్నె అయితే చూడండి, స్టవ్ ఆన్ చేసుకుందాము. గిన్నె అయితే పూర్తిగా హీట్ అవ్వాలండి. గిన్నె అయితే హీట్ అయిందండి. ఒక టూ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసి వేసుకోవాలి. జీరా రైస్ అనగానే నెయ్యి అయితే కంపల్సరీగా అయితే వేసుకోవాలి వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ అయితే నూనె అయితే వేస్తున్నానండి. చూడండి, ఒక టూ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే వేసాను. చూడండి, ఆయిల్ నెయ్యి అయితే హీట్ అయిందండి. రెండు బిర్యానీ లీఫ్ అండి. చూడండి, ఒక ఏడెనిమిది గింజలు ఉండేటట్టు అయితే మిరియాల గింజలు వేసుకోండి. అట్లనే వేసుకోవాలండి. ఒక స్పూన్ నిండుగా జీలకర్ర అండి. చూడండి, ఒక స్పూన్ నిండుగా జీలకర్ర, షాజీరా అండి, ఒక స్పూన్ నిండుగా షాజీరా. ఒక సెకండ్ పార్ట్ ఇట్లా వేయించుకోవాలండి. ఇప్పుడు నాలుగు పచ్చి ఇదిగోండి మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా గీరైతే వేసుకోవాలి. కట్ చేశానండి రెండు భాగాల కిందగా. చూడండి, ఈ విధంగా వేయితే సరిపోతుంది. కొంచెం కరివేపాకు.
రైస్ మాత్రాన్ని వేసుకోవాలండి, వాటర్ రాకుండా రైస్ మాత్రం వేసుకోవాలి. చూడండి, వాటర్ ఏం రాకుండా రైస్ మాత్రం వేసుకున్నాం కదండి. ఆయిల్లో నెయ్యిలో ఒక రెండు నిమిషాల పాటు అయితే ఇట్లా వేయించుకోవాలండి. చూడండి, నేను ఈ గ్లాస్తోనండి రైస్ తీసుకుంది, మూడు గ్లాసులు తీసుకున్నాను. ఇదే గ్లాసు ఐదున్నర గ్లాసులు అయితే వాటర్ అయితే పోస్తున్నానండి. ఒక రెండు నిమిషాలు రైస్ని మాత్రం వేయించుకున్న తర్వాత వాటర్ని అయితే పోసుకోవాలి. వాటర్ మొత్తాన్ని అయితే పోసానండి. ఒకసారి టేస్ట్ సరిపడా రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నానండి, కండుప్పు. మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలండి. వాటర్కి రైస్కి ఈక్వల్గా అయిన తర్వాత సిమ్లో అయితే పెట్టేసుకోవాలి. ముందు మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. మధ్యలోనైతే మూత తీసి ఒకసారి కలపాలండి. ఈ టైంలో ఉన్నప్పుడైతే కావాలంటే ఉప్పు అయితే చూసుకోవచ్చండి. మనమైతే టేస్ట్ సరిపడా వేసాము, ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తీస్తూ అయితే కలుపుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. ఆల్మోస్ట్ రైస్ అయితే కుక్ అయిందండి. ఇప్పుడు చూడండి, రైస్ లైట్గా రైస్కి వాటర్కి ఈక్వల్గా ఉందండి. రైస్ వాటర్ అయితే చాలా తగ్గిపోయాయండి. కొంచెం ఇట్లా వాటర్ లైట్గా ఉన్నప్పుడు ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి. ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టుకొని డ్రైగా అయిన దాకైతే ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ వరకు అయితే పడుతుందండి సిమ్లో, అంతకంటే ఎక్కువ అయితే పట్టదు. మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకోవాలండి. చూడండి, సిమ్లో పెట్టి టెన్ మినిట్స్ అయితే అయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఒక్కరు కూడా తేమ లేకుండా అయితే పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిందండి. పొడి పొడిలాడుతుంది చూడండి. రైస్ కూడా చాలా చక్కగా ఉడుకుంటుంది. పైన కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. చూడండి, కొంచెం కొత్తిమీర. మన జీరా రైస్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. నేను చేసిన విధంగా అయితే జీరా రైస్ ఒక్కసారి చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. లంచ్ బాక్స్లో కూడా హడావుడి ఏం లేకుండా అప్పటికప్పుడు చాలా టెన్ మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.